నమస్తే. మార్వాడి గో బ్యాక్ అనే అంశం కూడా కంప్లీట్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద చర్చ నడుస్తుంది. ఎవరు చూసినా సరే మార్వాడి గో బ్యాక్ అనే అంశం పైన మాట్లాడుతున్నాను. సో మాట్లాడడం దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి జిలకర శ్రీనివాస్ అన్న ఉన్నారు. నమస్తే అన్న. సో ఫస్ట్ ఎప్పుడన్నా ఎట్లా కూడా వచ్చండి మార్వాడి గో బ్యాక్ అనే అంశం ఏమో ఇటు రాజకీయ పార్టీలేమో హిందువులు వాళ్ళు bjp కి సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ విధంగా వస్తున్నాయని చెప్పి ఒక పార్టీ చెప్తుంది. ఇంకో వైపు ఏమో వాళ్ళు కూడా మన రాష్ట్ర ప్రజల్లాగానే వాళ్ళు కూడా వాళ్ళ వల్ల మన తెలంగాణ గ్రోత్ అవుతుందని కొంతమంది చెప్తారు. కొంతమంది లేదు తూతూ మంత్రంగా ఉంది, కేవలం కృత్రిమ ఉద్యమం ఉంది కొంతమంది. అసలు ఏమంటారండి మీరు?
ఇది తెలంగాణలో జరుగుతున్న ఉద్యమం, తెలంగాణ ప్రజల ఆశ, ఆకాంక్ష, ఆక్రందన. ఇది ఎవరి కుట్రనో కాదు ఇది. రెండోది, మేము జీడిపి పెంచినాం అంటున్నారు కదా, 400 సంవత్సరాలుగా హైదరాబాద్ విశ్వనగరం, మార్వాడీలు రాకముందే ఇది సంపన్న ప్రాంతం హైదరాబాద్.
అవును అవును
అట్లాగే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సంపన్న రాష్ట్రం మార్వాడీల మూలంగా జరగలేదు. 2014 తర్వాత వచ్చిన మార్వాడీలతోటి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు. ఈ తప్పుడు మాటలు మాట్లాడడం బండి సంజయ్ గారు ముందు ఆపాలి. ఆయన నోటికొచ్చిన అబద్ధాలు చెప్తాడు. నిజంగానే మార్వాడీలు బాగా అభివృద్ధి చేసి ఉంటే వెనకబడ్డ రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఆ ఛత్తీస్గఢ్ వెనకబడి ఉన్నది, మధ్యప్రదేశ్ వెనకబడి ఉన్నది, ఇంకా చాలా ప్రాంతాలు వెనకబడ్డ రాష్ట్రాలు ఉన్నాయి.
అవును అవును
అక్కడికి పంపండి, ఆ రాష్ట్రం డెవలప్ అయితే. బాగా అభివృద్ధి చెందిన మా రాష్ట్రానికి ఎందుకు వీళ్ళు?
అవును
అందుకని వీళ్ళు చేసే ఈ నరేషన్ ఏదైతే నరేటివ్స్ ప్రచారం చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ bjp వాళ్ళు, ఇది సరైనది కాదు. ఆర్ఎస్ఎస్ bjp వాళ్ళకి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, సూచన చేస్తున్నా. తెలంగాణలో చాలామంది కోమట్లు, రెడ్లు, వెలమలు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళందరూ ఇంతకాలం ఆర్ఎస్ఎస్ మాది, bjp మాది అని అనుకున్నారు. మీరు ఈ మార్వాడీలను వెనకేసుకొచ్చి ఆ ఉన్న బలాన్ని పోగొట్టుకోకండి. మిమ్మల్ని ఎప్పుడూ తెలంగాణ ప్రజలు నమ్మలేదు, కొంత వ్యాపార వర్గం నమ్మింది. ఇప్పుడు అది కూడా పోగొట్టుకోకండి అని చెప్తున్నా నేను. అందుకని తెలంగాణలో మత చిచ్చు పెట్టాలనుకునే ఈ రాజకీయాలు చెల్లవు. తెలంగాణ నీకు చేతనైతే మార్వాడీల నుంచి నష్టపోతున్నా కోమట్లని కాపాడడానికి ఏం చేస్తావో చెప్పు. మార్వాడీల నుంచి నష్టపోతున్న విశ్వకర్మల్ని కాపాడడానికి ఏం చేస్తావో చెప్పు. బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వలస కార్మికుల మూలంగా స్థానిక కార్మికులు నష్టపోతున్నారు, ఏం చేస్తావో చెప్పు. ఇప్పుడు హోటళ్ళల్లో వాళ్ళే, రోడ్ల మీద వాళ్ళే, బిల్డింగ్లు కట్టే కాడ వాళ్ళే, అంటే కూలీలు కూడా వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు.
అవును అవును
నువ్వు దేశాన్ని అంతా డెవలప్ చేస్తే వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారు? అక్కడే ఉంటారు కదా హ్యాపీగా. లక్షలాది మంది వలస కార్మికులు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అంటే నరేంద్ర మోడీ ఫెయిల్ అయినట్టే కదా లెక్క. వాళ్ళ రాష్ట్రం నుంచి వదిలేసి ఇక్కడ దాకా వస్తున్నారంటే ఫెయిల్ అయినట్టే కదా. ఉత్తరప్రదేశ్ నుంచి, లక్నో నుంచి హైదరాబాద్కు వచ్చి బతుకుతున్నారని అంటే యోగి ఆదిత్యనాథ్ ఫెయిల్ అయినట్టే కదా లెక్క. కాబట్టి మీరు అక్కడ అభివృద్ధి చేస్తే ఆ పేద ప్రజలు ఇక్కడికి ఎందుకు వస్తారు? మీరు వ్యాపారుల పేరు మీద తెలంగాణలోకి మార్వాడీలందరినీ పంపించి ఇక్కడ సంస్కృతిని పాడు చేస్తున్నారు, ఇక్కడ తెలంగాణ భాషని పాడు చేస్తున్నారు, తెలంగాణ వ్యాపారుల్ని దోపిడీ చేస్తున్నారు, తెలంగాణ రాజకీయాల్ని పాడు చేస్తున్నారు, తెలంగాణ లౌకిక వాదాన్ని పాడు చేస్తున్నారు. ఒక సెక్యులర్ ఫ్యాబ్రిక్ ఉంది ఇక్కడ, దాన్ని దాన్ని ధ్వంసం చేస్తున్నారు.
అవును.
అందుకని నేను కోరుతా ఉన్నాను, ఆర్ఎస్ఎస్ bjp లో ఉన్నటువంటి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణ మనది, మీ ఐడియాలజీ ఏదైనా కావచ్చు, తర్వాత విషయం.
మీ మీ ఐడియాలజీ ఏదైనా కావచ్చు, ముందు మీరు తెలంగాణ వాళ్ళు కదా, మీరు సౌత్ ఇండియన్స్ ఫస్ట్. దాన్ని ఆలోచన, దాన్ని కాపాడుకోవడానికి మీరు ఏం చేస్తారో చేయండి.
అంటే ఇది మాట్లాడుతుంటే bjp పార్టీ నాయకులు బండి సంజయ్ కావచ్చు, లేకుంటే raja singh కావచ్చు, లేకుంటే మాధవీలత కావచ్చు, వీళ్ళు అందరూ మాట్లాడుతూ సో లేదు వాళ్ళు ఇక్కడ ప్రాంత ప్రజలు, వాళ్ళు ఇక్కడ ఏరియా లోకల్ ఏరియాలు డెవలప్ చేస్తారు, వాళ్ళు జిఎస్టీ కడుతారు అండ్ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటే మన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా సరే బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఉన్నాయి అని ఈ విధంగా మాట్లాడుతారు.
నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, అసలు మార్వాడీలు ఇప్పటి వరకు కట్టిన జిఎస్టీ ఎంత, ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత జిఎస్టీ కట్టిరో లెక్క చెప్పాలి. హోల్సేల్, రిటైలు అండ్ ఫ్రాంచైజీస్ ఎవరి చేతిలో ఉన్నాయో చెప్పాలి. మొత్తం వ్యాపారం అంటే లైసెన్స్డ్ బిజినెస్ ఏదైతే ఉన్నదో ఆ లైసెన్స్డ్ బిజినెస్ల్లో బయట నుంచి వచ్చిన రాష్ట్రాల వాళ్ళది ఎంతమంది ఉన్నారు, అట్లాగే అన్లైసెన్స్డ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వలస కార్మికులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ లెక్క చెప్పండి. ఈ లెక్క తీసి ప్రజల ముందు పెట్టండి. ఇంత సైజే ఉన్నది, పెద్ద నష్టం ఏం లేదని మీరు కన్విన్స్ చేయండి. ప్రజల్లో ఒక ఆందోళన ఉంది, ఒక అనుమానం ఉంది, వీళ్ళ మూలంగా మాకు నష్టం జరుగుతుందని, దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని.
నష్టపోతున్నారు.
అదేవిధంగా నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజల్ని కూడా కోరుతా ఉన్నాను, మీరు సహాయ నిరాకరణ చేయండి, మార్వాడీలకి సహకరించకండి, వస్తు బహిష్కరణ చేయండి. గాంధీ గారు ఇచ్చిన పిలిపే, బయటి వాళ్ళ వస్తువులు కొనొద్దు.
అవును అవును, మోదీ గారు కూడా ఆత్మనిర్భర్ భారత్ అంటారు కదా.
ఎందుకని ఆత్మనిర్భర భారత్, వికసిత భారత్ అని అంటాను కదా, make in India made in India అని అంటాను కదా. కాబట్టి తెలంగాణలో తయారైన వస్తువులే కొనండి, రాజస్థాన్ గుజరాత్లో తయారైన వస్తువులు కొనకండి, ఆ వాళ్ళ దగ్గర ఆ బయటి వ్యాపారస్తుల దగ్గర కొనకండి, వాళ్ళకి అమ్మకండి. ముఖ్యంగా భూములు అమ్మకండి, వాళ్ళకి ఇండ్లు కిరాయికి ఇవ్వకండి, లీజులకి ఇవ్వకండి, స్థానికులకే మీరు ఎంకరేజ్ చేయండి. ఇది మా అప్పీల్.
అంటే ఇటు మెయిన్ మార్వాడి ఇష్యూ రాగానే రోహింగ్యాలు ముస్లింలు వాళ్ళు వచ్చి వాళ్ళపైన ఉద్యమం ఎందుకు చేస్తలేరు అని చెప్పి raja singh గారు మాట్లాడుతారు.
ఇప్పుడు raja singh అయినా, raja singh అమిత్ షా నాకు చాలా దగ్గర అని చెప్తాడు, నరేంద్ర మోడీ నాకు దోస్తు నా అన్న అంటాడు, బండి సంజయ్ కూడా బడే భాయ్ అని చెప్పి నరేంద్ర మోడీకి కాళ్ళ దండం పెడతాడు, అమిత్ షాకి కాళ్ళకు దండం పెడతాడు. వాళ్ళిద్దరే కదా. ఇప్పుడు Amit Shah home minister, deputy home minister మన బండి సంజయ్ గారు. దేశాన్ని కాపాడే బాధ్యత వాళ్ళది. అక్రమంగా చొరబడ్డ వాళ్ళని గుర్తించి వెంటనే అరెస్టు చేసి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించే బాధ్యత వాళ్ళది. నీ పని నువ్వు చేయకుండా మమ్మల్ని అడుగుడేంది? మేము రమ్మన్నా? కావాలి కాసింది ఎవరు? వాళ్ళు ఎప్పుడు వచ్చారు? 2017లో వచ్చారు రోహింగ్యాలు. 2017లో అధికారంలో ఉన్నది bjp. అంటే వాళ్ళు లోపలికి వస్తుంటే కళ్ళు మూసుకున్నావా, గడిబీకినావా? బండి సంజయ్ అయినా నరేంద్ర మోడీ అయినా అమిత్ షా అయినా ఏం చేస్తున్నారు? వాళ్ళు కాపాడాల్సింది పోయి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని చూపించి రాజకీయం చూపించడమే చేయడమేంది? పంపించేసే వాళ్ళని. మేము అని ఉంచామని చెప్తున్నావా? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మన దగ్గర ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది, మిలిటరీ ఉన్నది, పారామిలిటరీ ఉన్నది, వాళ్ళందరిని ఉపయోగించి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ పంపి. మమ్మల్ని మించిన దేశభక్తిలో ఉన్నాడండి. నీది మార్వాడి భక్తి, దేశభక్తి కాదు.
అంటే raja singh చేసే కమెంట్స్ ఎట్లా తీసుకోవచ్చు మనం? అంటే అతను వచ్చి లేదు ఈ మార్వాడీలు ఎప్పటి నుంచి ఉన్నారు అని చెప్పి ఈ విధంగా చెప్తారు ఆయన. ఇక్కడ కాదనేది.
అసలు ఇప్పుడు raja సింగ్కి దిక్కు లేదు, bjp వాళ్ళే తన్ని తరివేసిర్రు, అయినా కూడా నేను అది పట్టుకొని వేలాడుతున్నాడు. ముందు ఆ bjp వాళ్ళతోటి పంచాయతీ తెచ్చుకోమని చెప్పు, మేము మార్వాడీలతోటి మా పంచాయతీ తేల్చుకుంటాం.
సో ఫైనల్ గా సార్ ఒక్క విషయం, ఏడు వరకు పోతుంది ఈ ఉద్యమం అనేది? ఏడు వరకు పోతుందా? ఏదైనా కృత్రిమ ఉద్యమంగా ఉండబోతుందా, లేకపోతే కంప్లీట్ కూడా తెలంగాణ అస్తిత్వం కోసం ఇది కూడా మరో తెలంగాణ ఉద్యమం లాగా ఉండబోతుందా?
ఈ కృత్రిమ ఉద్యమం ఏంది తమ్ముడు? ఏందా భాష ఏంది అది?
అంటే అంటే టెంపరీ పైసల కోసం చేస్తున్నారు అని చెప్పి.
ఎవడు చేస్తాడు? ఎవడు ఇచ్చిండు పైసలు? ఎవరిని అడిగాడు? ఒక రూపాయి అడిగిండా? అరే ఏం అడగ, ఏం మాట్లాడక ముందే వాళ్ళు కత్తులు తిత్తాం, చంపుతాం, బెదిరిస్తాం అని చెప్తామంటే నువ్వే పైసల గురించి మాట్లాడతాడా?
అవును, అన్నీ చేస్తారు.
ఎవడిచ్చిండు పైసలు? ఎవడు అడుగుతాడు? తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది ఉన్నారు, మా దగ్గరనే బోల్డని పైసలు లేవు, వాని పైసలు మాకెందుకు? కృత్రిమ ఉద్యమం కాదు ఇది, సహజమైన న్యాచురల్ మూమెంట్ ఇది.
అవును.
ఈ 11-15 సంవత్సరాలుగా వాళ్ళు నలిగి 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 ఆ ఉగ్గబట్టుకొని ఇప్పుడు ఆక్రందనతోటి బయటకు వచ్చిర్రు. వచ్చిన వాళ్ళని కొడతారా మీరు? చంపుతారా? తెలంగాణ షాప్ మీద ఈగ వాళ్తే ఖబర్దార్. ఇక్కడ మార్వాడీలు ఎవరు వ్యాపారం చేసుకోలేరు. నువ్వు హైదరాబాద్లో ఎక్కువ మంది ఉన్నావు కావచ్చు, మండల కేంద్రాల్లో నువ్వు నలుగురే ఉన్నారు, తొక్కుతారు మా వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఊళ్ళల్లో దొరకబట్టుకొని. హైదరాబాద్లో తెలంగాణలో ఏ స్థానికుడిని మార్వాడీలు కొట్టినా, మార్వాడీలు ఎవరి చేతనైనా కొట్టించినా తెలంగాణ పల్లెల్లో ఉన్న మార్వాడీలో ఒళ్ళు పగులుతుంది. అది దృష్టిలో పెట్టుకోండి.
Thank you. So విన్నారు కదా, ఇది జిలకర శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. సో ఒకవేళ సపోజ్ ఇదే కనుక కంటిన్యూ అయితే తెలంగాణ షాంపని ఈగ కూడా వాలితే సో కంప్లీట్గా కూడా మొత్తం ఈ ఉద్యమం అనేది చాలా ఉధృతంగా జరుగుతుంది అని చెప్పి చెప్తాను. ఇంకోటి ఇదంతా కూడా 2017లో వచ్చినప్పుడు bjp పార్టీ, ఎందుకంటే ఇటు మార్వాడికి సంబంధించి మార్వాడీలో విషయం వచ్చినప్పుడు సో bjp పార్టీ చెప్తా ఉంది ఏంటంటే రోహింగ్యాలు వచ్చి మళ్ళీ దానిపైన ఉద్యమం చేయండి అని చెప్పి చెప్తారు. సో 2017 నుంచి మీరు ఏం చేసారు అని చెప్పి కూడా తన ప్రశ్న లేవనెత్తిన పరిస్థితి. కెమెరా పర్సన్ సాయి ద్వారా ప్రతాప్, ఇప్పుడు vahini TV from Hyderabad.
చిన్న పిలిపే, బయటి వాళ్ళ వస్తువులు కొనొద్దు.
అవును అవును, మోదీ గారు కూడా ఆత్మనిర్భర్ భారత్ అంటారు కదా.
ఎందుకని ఆత్మనిర్భర భారత్, వికసిత భారత్ అని అంటాను కదా, make in India made in India అని అంటాను కదా. కాబట్టి తెలంగాణలో తయారైన వస్తువులే కొనండి. రాజస్థాన్ గుజరాత్లో తయారైన వస్తువులు.